చెప్పచ్చుగా. Hi friends, welcome to my channel. మీకు ఒక మంచి కథ చెప్తానన్నమాట. ఆ కథని మీరు పూర్తిగా వినండి. ఏమిటంటే పేదవాడి ఆకలి గురించి కథ వివరిస్తాను. అతని ఆకలి ఎలా తీరుతుందో దాని గురించి మీకు చెప్తానన్నమాట. అయితే ఒక పల్లెటూరి గ్రామంలో ఒక బామ్మ అనే ముసలావిడ ఉండేది. అయితే ఆమెకు ఒక మనమడు ఉన్నాడనమాట. ఆ మనవడు ఇంతవాడిని అంతవాణ్ణి చేసి పెద్దవాడిని చేసిద్దనమాట. అయితే ఆ మనవడికి ఇద్దరు తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతాడు చనిపోతారనమాట. అప్పుడు నుంచి ఈ మా అమ్మే పెద్ద చేసిద్దనమాట. వేరే ఊరికి వెళ్ళి ఈ కట్టెలు తెచ్చి వేరే ఊరికి వెళ్ళి అమ్ముతూ ఇంట్లో పోషిస్తూ ఉంటుందన్నమాట. అలా చేస్తూ ఉండగా బామ్మ మెత్తబడిద్ది, అంటే ఆరోగ్యం క్షీణించిద్దనమాట. అప్పుడు మనవడికి చెప్పేది కదా, నాయనా ఇక నాకు ఓపిక లేదు, ఇక నుంచి నేను కష్టపడలేను, నువ్వే కష్టపడి ఏదో ఒక పని చేసి నువ్వే నాకు ఒక ముద్ద పెట్టారా అని చెప్పిద్ది అనమాట. సరే మా అమ్మ, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి పక్క గ్రామానికి వెళ్ళి ఏమైనా పని ఉందేమని చూసి వస్తాను అని చెప్పేసి వాళ్ళ బామ్మకి చెప్పి బయలుదేరి వెళ్తాడు. వేరే ఊరు షావుకారు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఏదైనా పని ఉంటే ఇవ్వండి, ఏ పనైనా నేను చేస్తాను కష్టపడి అని చెప్పేసి అతన్ని అడుగుతాడు. అతను అంటాడు, ఈ పని నువ్వు చేస్తావా? అక్కడ చూడు వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు గడ్డ పలుగులతో పారలతో అని చెప్పేసి అతనికి పని ఇవ్వరు. ఇవ్వకపోయేసరికి చాలా బాధగా వెళ్ళి ఒక ఒక చెట్టు కింద నిద్ర వస్తుందని కాసేపు చెట్టు కింద పడుకుందామని అలా నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్రలో జారుతూ ఉండగా, అలా చెట్టు కింద నిద్రిస్తూ ఉండగా పైనుంచి చెట్టు మీద నుంచి ఒక బాక్సు కింద పడిద్ది అనమాట. ఆ బాక్స్ సౌండ్కి ఒక్కసారి లెగుస్తాడు ఈ సుబ్బయ్య. లేచి, అమ్మో ఏంటి ఈ బాక్స్లో మాయా పెట్టే ఏంటి ఈ బాక్సు, చిన్నప్పుడు వాళ్ళ నానమ్మ చెప్పిన మాటలు గుర్తు వస్తాయి అన్నమాట. ఏమని అంటే, ఈ బాక్స్లో ఏమన్నా భూతాలు దెయ్యాలు భూతాలు ఉంటాయా అని చెప్పేసి చాలాసేపు బాక్స్ని ఓపెన్ చేయడనమాట.
సరే ఏమైనా సరే ఏదైనా జరిగిద్దని బాక్స్ను ఓపెన్ చేసి చేస్తాడనమాట. అందులో రెండు బాక్సులు ఉంటాయి. ఒకటి గోల్డ్ కలర్లో ఉంటుంది, ఒకటేమో బ్లూ కలర్లో ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తాడంటే ఒక బాక్స్ ఓపెన్ చేద్దాం, అబ్బా ఇదంతా బంగారమేననుకుంటా అని చెప్పేసి ఆ గోల్డ్ కలర్ బాక్స్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయంగానే అందులో చెప్పిద్ది, నాయనా నీకు ఆకలి బాగా వేస్తుందా, తూర్పు దిశగా వెళ్ళు, పలానా గంగాధర్ వాళ్ళ ఇంట్లో భోజనాలు పెడుతున్నారు, పుష్టిగా భోంచేయి నువ్వు అని అన్ని రుచికరమైనవి పెడుతున్నారని చెప్తాడనమాట. ఆహా ఈ బాక్స్ భలే చెప్పిందే అని చెప్పేసి ఈ మా ఈ దేవత ఎవరో కానీ భలే చెప్పిందని చెప్పేసి తూర్పు దిక్కుకు వెళ్తాడనమాట. అక్కడ మంచి రుచికరమైన భోజనాలు పెడతారు. అది భోంచేసి వాళ్ళ బామ్మకు కూడా మళ్ళీ తీసుకొని వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ బామ్మకి చెప్తాడనమాట. ఇంకమ్మా నువ్వు తిను బామ్మ అని చెప్పేసి తిన్నాక, ఆహా ఆహారం ఇన్నాళ్ళైందిరా నేను తినక, ఇంత రుచికరమైన భోజనం అని వాళ్ళ బామ్మ ఈ మనవణ్ణి మెచ్చుకుంటుంది అనమాట. ఆ రోజు అలా గడిచిపోద్ది. గడిచి నైట్ రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా ఈ బాక్స్లో ఏముంది, ఇంకా రెండో బాక్స్లో కూడా ఏముంది అని చెప్పేసి ఆలోచిస్తూ అలా పడుకుంటాడు. మళ్ళీ తెల్లారి యథావిధిగా, ఓహో ఈ బాక్స్ నాకు అన్నీ చెప్తుంది కదా, ఇక నుంచి నేను పనిచేసే పని లేదు కష్టపడి అని చెప్పేసి అంతకుముందే ఆ బాక్స్ని ఎవరికీ కనిపించకుండా ఆ చెట్టు దగ్గరే ఒక గొయ్యి తవ్వి ఆ బాక్స్ని అందులో పెడతాడనమాట. మళ్ళీ ఉదయాన్నే లేచి ఆ బాక్స్ దగ్గరికి వెళ్ళి ఆ బాక్స్ని ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత, అమ్మ దేవత ఎవరు నాకు మాటలు చెప్తున్నారు, మళ్ళీ నాకు ఏదైనా చెప్పమ్మా, నిన్న అలాగే ఆహారం గురించి చెప్పావు కదా భోజనం గురించి, ఇప్పుడు కూడా ఏదో ఒకటి పరిష్కారం చెప్పమ్మా అని ఆ బాక్స్ని అడిగింది. అప్పుడు అతను చెప్తా ఆ బాక్స్ చెప్పింది, నువ్వు పలానా చెరువు కట్ట పక్కన నుంచో, మూతికి తుండు చుట్టుకొని ఒక పలానా రాజు షావుకారు ధనం తీసుకొని వస్తున్నాడు, అలా వచ్చిన వాళ్ళందరినీ బెదిరించు, నిన్ను చంపేస్తా, లేదంటే ఆ ధనాన్ని నాకు ఇవ్వు అని బెదిరించు, అప్పుడు నీకు ఆ ధనాన్ని వాళ్ళు ఇస్తూ ఉంటారు నీకు, అప్పుడు నీకు చాలా ధనం అయిద్దని చెప్తారనమాట. అలాగే చేస్తూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచిపోద్ది. ఆ ధనాన్ని తీసుకెళ్ళి వాళ్ళ నానమ్మకి ఇస్తే నా కొడుకు బాగా కష్టపడుతున్నాడు అనుకుంటుంది కానీ ఏ విధంగా వస్తుందని మందలించదనమాట.
అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు ఏం జరిగిద్దంటే, ఈ ఇలా చేస్తూ ఉంటే ఆ ఊరు పెద్ద షావుకారు దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. ఏమండి మరండి, ఇలా నాకు మమ్మల్ని దొంగ గజ దొంగలు ఎత్తుకుపోతున్నారు మా ధనాన్ని, లేదంటే చంపేస్తానని బెదిరిస్తున్నారు అని చెప్పేసి అంటే, ఆ షావుకారు దగ్గర ఉన్న నలుగురు భటుల్ని వాళ్ళని నలుగురిని తీసుకెళ్ళి మాయ మామూలుగా ధనాన్ని తీసుకెళ్ళినట్టుగా మారువేషంలో వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. యథావిధిగా ఉన్నదానితో తృప్తి పడకోకుండా మళ్ళీ యథావిధిగా మళ్ళీ వెళ్తాడనమాట. అప్పుడు ఇతన్ని పట్టుకొని తీసుకెళ్ళి బాగా కొట్టి ఒక చెట్టుకి కట్టేస్తారనమాట. ఎంత చెప్పినా వినరు. వినకపోయేసరికి అప్పుడు ఆలోచనలో వచ్చింది, ఇంకో బాక్స్లో ఏముందో వెళ్ళి తెలుసు.